నమస్తే, నేను సిరి. సో gamechanger అయితే వచ్చేసింది. ఆ సినిమా ఎలా ఉందో అందరూ చూసేసారు. అయితే ఇప్పుడు అందరి కళ్ళు మాత్రం daaku maharaj మీద పడిపోయాయి. అయితే టీజర్ ట్రైలర్ రెండు వచ్చాయి. ప్రజలు అంటే బాలయ్య ఫ్యాన్స్కి అయితే అమితంగా నచ్చింది. కాకపోతే ఒక చిన్న వెల్తి ఏంటంటే బాలయ్య గారి మార్క్ డైలాగ్స్ లేవని చెప్పేసి. సో దీంతో ఈ సినిమా మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశం కూడా బాగా చర్చనీయాంశమైంది. సో మరి జాన్ ట్వెల్త్కి అయితే ఈ సినిమా వస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే జాన్ టెన్త్ నుంచి వెళ్ళి పండగ వాతావరణం వచ్చేసింది, gamechanger తో స్టార్ట్ అయిపోయిందని అనుకోవాలి. అండ్ ఇప్పుడు daaku maharaj గురించి అందరు వెయిట్ చేస్తున్నారు. కాకపోతే టీజర్ ఎప్పుడైతే వచ్చిందో అందరూ అసలు ఏంటి ఇలా ఉంది, మ్యూజిక్ తమన్ ఏంటి ఇంత విప్ప అసలు వేరే లెవెల్లో ఇచ్చేసాడని చెప్పేసి అందరూ అనుకున్నారు. అట్లనే ట్రైలర్ కూడా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ప్రేక్షకుల్లో బాలయ్య మార్క్ కనిపించలేదు డైలాగ్స్లో అని చెప్పేసి ఒక చిన్న వెల్తి కనిపించింది అని అది కూడా ప్రొడ్యూసర్ గారు కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అంటే ఎలా ఉండబోతుంది సినిమా, దాంట్లో డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి, అసలు ఇట్లాంటి మార్క్ డైలాగ్స్ ఉన్నాయా, పంచ్ డైలాగ్స్ ఉన్నాయా లేవా, balakrishna గారి మార్క్ డైలాగ్స్ అని చెప్పేసి అని ఒక చర్చ నడుస్తుంది. మరి ట్వెల్త్ అయితే వచ్చేస్తుంది. సో సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సినిమా ఆల్రెడీ గేమ్ చేంజర్కి ఏదైతే వచ్చిన మిక్స్డ్ టాక్ వచ్చిందో, నేను సినిమా చూశాను, పర్వాలేదు అనిపించింది. చాలామంది రొటీను బా ఏం బోరు శంకర్ ఇది అయిపోయింది అని అన్నారు. కానీ రామ్ శంకర్ గారు డైరెక్షన్ విషయం పక్కన పెడితే Ram Charan సినిమా లేపాడు అనిపించింది. ఆ తండ్రి క్యారెక్టర్ ఏదో ఉందో అప్పని. సో ఇక్కడ అంటే జస్ట్ ఒక పది పన్నెండేళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక సూపర్ స్టారే సినిమాని కాపాడేసి నిలబెట్టేస్తుంటే, మరి ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీ జై బాలయ్య సినిమా ఎలా ఉండబోతుందని అడుగుతారంటే డౌటే లేదు. ఎందుకంటే కాకపోతే ఇక్కడ ప్రేక్షకులు ఒక ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తున్నారు, అది పెద్ద ప్రాబ్లం. అంటే బాలయ్య అంటే డైలాగ్స్, డైలాగ్స్కే వెళ్ళిపోవచ్చు, డైలాగ్స్కే చూడొచ్చు, బాలయ్య మార్కు డైలాగ్స్ లేవు, ఆల్రెడీ ఉంది కదా డాకు daku maharaj అని చెప్తాడు ఆయన. ఆ తర్వాత ఏంటది ట్రైలర్లు ట్రైలర్ కూడా బాగా కట్ చేశారు ఈసారి డిఫరెంట్గా, అంటే డార్క్ షేడ్లో కొంచెం వైలెంట్గా బాగా కట్ చేయించారు. అది మాత్రం హైలైట్. అంటే ట్రైలర్ కట్ చేయడం కూడా ఒక ఆర్టే, దానికి కూడా ఎంతో కొంత రెమ్యునేషన్ ఇస్తారు ఆ ట్రైలర్ కట్ చేసే వాళ్ళకి, స్పెషల్ ఎడిటింగ్ ఉంటుంది అది. సో అట్లాంటి దీంట్లో ఒక పవర్ఫుల్ డైలాగ్ కూడా ఉంది, ఎవరైనా ఎడ్యుకేషన్లో పిహెచ్డీలు డాక్టర్స్ చేస్తారేమో, నేను మర్డర్ చేయడంలో పిహెచ్డీ చేశాను అన్నట్టుగా.
చంపేయడంలో
అంటే అది చాలదా మరి? సినిమా మొత్తం సినిమాలో డైలాగ్స్ అన్ని ట్రైలర్లో పెట్టేస్తారా? అంటే ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే ఇంకా ఇంకా మంచి, ఇంకా అంటే మనిషికి తృప్తి అనేది ఉండదు కదా. సో ఆశాజీవి కాబట్టి ఇంకా అంతకు మించి ఎక్స్పెక్టేషన్ చేస్తుంటాడు కాబట్టి ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వకపోయేసరికి అంటే వీడు ఏదో ఊహించుకుని వెళ్తాడు, ఈ ఊహ తగ్గట్టుగానే అక్కడ లేదంటే వీడు ఊహించినట్టుగా ఈయన మంచి బాగుంటే ఓకే, లేదు వీడు ఊహ తగ్గట్లేదు అనుకో, ఏం బాగాలేదురా, ఏం డల్ ఉందిరా సినిమా, కొంచెం ల్యాగ్ అయిందిరా ఇట్లా అని చెప్తూ ఉంటారు.
ఆశాజీవి కదా.
దర్శకుడు ఆ ఒక్క పది సెకండ్లు సీన్ చూపించడానికి వారం రోజులు కష్టపడి ఉంటాడు. దానికి ఒక సెట్టు, దాని కింద ఒక వెయ్యి మంది పనిచేయడము, ఇవన్నీ ఉంటాయి.
సో అట్లాంటివి మనం మైండ్లో పెట్టుకోము. సినిమా అంటే ఏముందిలే కష్టం బా, వాళ్ళకి ఏంట్రా హ్యాపీగా ఏసీ రూముల్లో ఫ్లైట్లో తిరుగుతుంటారా అని అనుకుంటారు. కానీ కష్టం వాళ్ళకు ఉంటుంది. మొన్న అన్స్టాపుల్కి రామచంద్ర గారితో దిల్ రాజు గారు వచ్చినప్పుడు కూడా బాలయ్య గారు అడిగితే ఎంత ఎంత అందంగా ఉన్న హీరో అవ్వచ్చు కదా అని అంటే, వద్దు బాబు మీ ఇలాంటి మీ కష్టాలను పడలేను, నేను ప్రొడ్యూసర్గా ఉంటాను చాలు అని అనేసి అన్నారు. అంటే యాక్టింగ్ అనేది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అదొకటి ఈజియెస్ట్ జాబ్ అని చాలామంది అనుకుంటారు.
అస్సలు కాదు.
బట్ అదే అన్నిటికన్నా కష్టమైనది.
ఎందుకంటే అన్ని ఎమోషన్స్ని క్యారీ చేయాలి ఒక యాక్టర్గా, ప్రతి సీన్ టు సీన్ చేంజ్ చేయాలి.
ఎస్, బ్యాలెన్స్ చేయాలి బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు ఆడికి ఇంట్లో ఏదైనా ఇష్యూ వచ్చిందా, లేదా ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఆందీలు ఆంది వేలు వచ్చినప్పుడు కారుని ఎవడని ఢీ కొడితే అక్కడ ఆర్బీ గొడవపడి వచ్చాడా, ఆ మూడ్లు ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా కెమెరా మీద కనిపించకూడదు కదా.
అండ్
అక్కడ ఏం పాత్ర వస్తే ఆ పాత్రలో ప్రవేశించాలి.
రైట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ యాక్టింగ్తో ప్రజలు కూడా ఆకట్టుకోవాలి, వాళ్ళకి నచ్చాలి, వాళ్ళు మన మనవాడని యాక్సెప్ట్ చేయాలి.
అక్కడ యాక్సెప్టెన్స్.
ఇది చేయని రోజు ఇంకా ఎంత చేసినా వేస్ట్ అయిపోతుంది.
అది ఇప్పుడు బాలయ్య గారికి బాలయ్య గారు మార్కు డైలాగులు లేవు అని అంటున్నారు అన్నారు కదా. అరే చేస్తే అబ్బా ఆయన అన్నీ తొడగొట్టేవి సుమోలు లేచి అవే చేస్తారు అంటారు. ఆయన ఏదో కొత్తగా ట్రై చేస్తే ఇలా అంటారు. మీరు ఎట్లా? ఒక నటుడు అనేవాడు అన్ని రకాల పాత్రలు చేయగలిగాడు. ఆయన అన్ని జానర్స్ టచ్ చేశాడు ఆయన. ఇప్పుడు భైరద్వీపం, సోషియో ఫాంటసీ, శ్రీకృష్ణార్జున విజయం అని ఉంది, పౌరాణికం.
అవును సార్,
అంతకుముందు ఫాదర్తో కూడా చాలా చేసిన సందర్భాల్లో దానవీర శూరకర్ణలో కూడా అభిమన్యుడు అనుకుంటా ఆయన అందులో.
అవును సార్.
అంటే చాలా బ్రహ్మంగారి చరిత్రలో కూడా ఒక సిద్ధప్పలాగా ఒక శిష్యుడు getup. Aditya three six nine అంటే మనకి చెప్పక్కర్లేదు, శ్రీకృష్ణదేవరాయలు గెటప్లో నిజంగా బాలయ్య గారు తప్ప ఇంకా అంతగా అందంగా ఎవడు సూట్ అవుడేమో ఆ క్యారెక్టర్కి. సో అందులో ఒక పాత్రలో బిఫోర్ పద్దెనిమిది పదిహేను వందల శతాబ్దంలోకి వెళ్ళిన ఘటనలో శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ తప్పు చేయలేదని నమ్మి ఆయన కాపాడుతాడనమాట. ఒక మారు వేషం వచ్చి ఆ గెటప్ ఎందుకో బాలయ్య గారికి బాగా ఇష్టం అంట. ఆయన ఫ్యాన్స్ కూడా చాలా ఇష్టం నిజంగా. అప్పుడు అంటే ఇప్పుడంటే కొంచెం ఏజ్ అయ్యింది కానీ అప్పుడు అందులో చూడండి ఎంత అందంగా ఉంటాడు నిజంగా. శ్రీకృష్ణదేవరాయలు అంటే నిజంగా ఇలాగే ఉండేవారేమో అన్నంత అందంగా ఉంటాడు ఆయన. సో అక్కడ మారు వేషం వచ్చిన ఆ గెటప్ని ఎప్పుడో ఒక one year two year back బాబీకి ఏదో ఫంక్షన్లో చూపించారట. బాబీ ఇట్లాంటి గెటప్తో నాకు చేయాలని ఉందమ్మా, ఇట్లాంటి ఏమైనా ఉంటే చూడండి అని. అంటే ఈయనకు కూడా బాలయ్య గారితో సినిమా చేయాలని ఉంది కాబట్టి సరే ఇంకా దా గెటప్ని బేస్ చేసుకొని వీళ్ళు స్టోరీ రాసుకోవడం, దాన్ని ఇంప్రూవైజ్ చేయడం, దాన్ని బాలయ్య గారికి వినిపించడం, ఆయన యాక్సెప్ట్ చేయడం. అంటే ఆయన కూడా ఒక పాత్రకి ఒక కథకి పాత్ర కథానాయకుడు ఏ మోస్తరులో ఏ మోతాదులో ఉండాలి, ఎంతవరకు మేకప్ వేసుకోవాలి అనే కూడా ఆయన చాలా కసరత్తు చేస్తాడంట. ఈ విషయం బోయపాటి గారు అఖండ సినిమాకి వాళ్ళు అన్స్టాపుల్కి వచ్చినప్పుడు కూడా చెప్పారు వాళ్ళు. అంటే ఒక అఘోర అనేవాడు ఎలాగ ఉంటాడు, పూర్తిగా నగ్నంగా ఉంటాడా, లేదంటే డిఫరెంట్ డ్రెస్సులతో కూడా ఉంటాడా, లేదా మొత్తం విభూది రాసుకొని ఉంటాడా? లేదు, మనం ఆ విభూది రాసుకొని నగ్నంగా అంటే న్యూడ్గా చూపించలేము. బట్ ఇలాంటి అఘోరాలు కూడా ఉంటారు. దాని మీద ఒక సర్వే చేసి రీసెర్చ్ చేసి రోజుకు మేకప్ గెటప్ వేసి ఆయన ఫోటోలు పెట్టేవారట బోయపాటికి. బాలయ్య గారు ఇప్పుడు ఎంత సీనియర్ నటుడు కదా ఈయన, ఈయన నేను ఇదే వేస్తాను, నేను ఇలా చేస్తాను అబ్బా అంటే ఆయన కాదంటాడా? ఎవడైనా కాదనగలడా ఈయన స్టేచర్కి? కానీ ఆయన అలా కాదు, ఫోటో పెట్టేవాడంట. బాబు ఇది ఎందుకో అంత అఘోర గెటప్కి యాప్ట్ అనిపించట్లేదు, సరే మళ్ళీ మళ్ళీ ఇంకో వారం రోజుల తర్వాత ఆ మేకప్ ఈ మేకప్ ట్రై చేసి మళ్ళీ ఇంకోటి, ఆఖరికి ఫైనల్గా నాలుగోదో ఐదోదో ఆ అఘోర గెటప్ అంటే జగ్గిరి హెయిర్ కట్ చేసి మీసాలు పెట్టి బొట్టు నామం అంటే అప్పుడు బాబు ఇదేదో బాగుంది బాబు కొత్తగా ఉంది ఇలా ట్రై చేద్దాం అఘోర గెటప్, మొత్తం కంప్లీట్ బ్లాక్ మీద అట్లా తయారయ్యారు. అంటే ఆ పాత్రని ఒదిగిపోవడం ఎట్లా చూపిస్తే ప్రేక్షకులకు నచ్చుతుంది అని తాపత్రయపడడం అనేది బాలయ్య బాబులో ఉంది కాబట్టి ఈ రోజుకి ఫిఫ్టీ ఇయర్స్ ఇండస్ట్రీకి వచ్చి ఫిఫ్టీ ఇయర్స్ అయినా కూడా ఇంకా సూపర్ స్టార్గా గెటన్ అవుతున్నారంటే మరి అంత ఇది ఆ తపస్సు ఆ ఇది లేకపోతే ఆ ప్యాషన్ లేకపోతే అవుతారా? ఇప్పటికి మధ్యలో ఆయన ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన గారు చిరంజీవి గారి పెద్ద సూపర్ స్టార్లు అందరితో పోల్చి మధ్యలో ఎంతమంది హీరోలు వచ్చారు, వాళ్ళందరూ ఏమయ్యారు? చాలామంది ఉన్నారు కదా, ఈయన సమకాలికలు ఉన్న వాళ్ళు లేరు, ఈయన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఇప్పుడు ఆయనకి బ్రదర్ గానో తండ్రి గానో చేయాల్సిన పాత్రలు చేస్తున్నారు కొంతమంది కదా. సో కాబట్టి డాకు మహారాజులో ఆయన మార్క్ డైలాగ్ లేవు కదా, ఆయన ఎలాంటి కొత్తగా పెర్ఫామ్ చేయ భగవంత్ కేసులో కూడా చూడండి, ఫస్ట్ నేను అదే అనుకున్నా, శ్రీలీల బాలయ్య గారు ఏంటి అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ ఏంట్రా బాబు ఇదేం కాంబినేషన్ అనుకున్నా. అంటే హీరో హీరోయిన్ అనుకుంటా కదా ఫస్ట్, తీరా చూశాక బా బాబాయ్ అమ్మాయి క్యారెక్టర్ చిచా, మొన్న ఏదో ప్రోగ్రాంలో కూడా చిచా అని పిలుస్తుంది బాలయ్య గారికి. అంటే బాలయ్య గారి యొక్క ఆ ర్యాప్ కూడా అలా మెయింటైన్ చేస్తాడు ఆయన, ఏ హీరోయిన్తో అయినా ఏ సెలబ్రిటీతో అయినా తోటి నటీనటులతో కూడా. ఏదో క్యారవాన్లో కూర్చొని నేను ఒక స్టార్ స్టార్ హీరోని అన్నట్టు ఉంటాడు. ఇక్కడ షూట్ అయితే అక్కడికే వెళ్ళి కుర్చీ కూర్చొని వాళ్ళకి బాగా ఎంకరేజ్ చేస్తారంట. ఒకవేళ వాళ్ళు పర్ఫామ్ చేయలేకపోయినా ఇలా చేయండి అలా చేయండి అని ఇంప్రూవైజ్ చేసి మరీ చేపిస్తారు. సో డాకు మహారాజులో ఒక కొత్త బాలయ్య గారిని చూడబోతున్నారు ఇప్పుడు మరలా. అది మన ఆ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాలి, వెళ్తే ఖచ్చితంగా సినిమా నచ్చుతుంది. కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్ లేదు, పాత డైలాగ్ పాత బాలయ్య సినిమా మళ్ళీ పాత తీస్తే అరే పాత చింతకాయ పచ్చడి అనేది వీళ్ళే, ఆ డైలాగ్ లేకపోతే బట్ ఆ మార్క్ డైలాగ్ లేవని అనేది వీళ్ళే, ఎట్లా?
Right sir, right, thank you so much sir.
Thanks.